హాయ్ అండి, నమస్తే. నా పేరు హైందవి. ఈరోజు జున్ను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జున్ను ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఇంకా ఆలస్యం చేయకుండా జున్ను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ బెల్లం అయితే తురిమేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిరియాలు ఇంకా సొంటి యాలకులు ఇవి పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పాలు, నార్మల్ పాలు వేసుకోవాలి. పావు లీటర్ పాలకి లీటర్న్నర సరిపోతాయి ఫస్ట్ డే పాలు అయితే. పాలు వేసాక తర్వాత జున్ను పాలు వేస్తున్నాను. జున్ను పాలు పావు లీటర్ అయితే నార్మల్ పాలు వన్ అండ్ హాఫ్ లీటర్ కలుస్తాయి. అది కూడా ఫస్ట్ డే పాలు అయితే అలా కలుస్తాయి, సెకండ్ డే అయితే అన్ని ఎక్కువ కలవు. తర్వాత పాలు కూడా కలిపేసుకున్నాక అందులో ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని కలుపుకోవాలి. బెల్లం తురుముకున్నది వేసుకుంటే పాలల్లో త్వరగా కలిసిపోద్ది, అందుకే తురుముకొని వేసుకోవాలి. తర్వాత మనం పొడులు చేసుకొని పెట్టుకున్నాం కదా, సొంటి పొడి, మిరియాల పొడి, ఇంకా యాలకుల పొడి, ఆ మూడు పొడులు కూడా ఒకదాని వెనకాల ఒకటి వేసుకొని మొత్తం బెల్లం ఇంకా ఈ పొడులు కలిసేలాగా కలుపుకోవాలి. జున్ను ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు, మేమైతే ఇలా చేసుకుంటాం ఆంధ్రాలో. తర్వాత ఇదంతా బాగా కలిసిపోయాక ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఈ జున్ను ఏదైతే కలుపుకున్నామో పాలు వేసుకొని పైన మూత పెట్టుకోవాలి. మూత లూజ్గానే పెట్టుకోవాలి, ఎందుకంటే మధ్యలో ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు కూడా జున్ను పాలు దొరికితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. జున్ను పాలు లేకపోయినా కానీ జున్ను ఎలా చేసుకోవాలో నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో చేసి పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో కుకింగ్ అండ్ బేకింగ్ వీడియోస్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. Thank you so much for watching. Bye.